ముప్పై మూడు వేల ఎకరాల మన అమరావతి రాజధాని సగంలో ఆగిపోయిన బిల్డింగ్ వర్క్.
ఇప్పుడు మీకు అమరావతిలో ఆగిపోయిన బిల్డింగ్స్ మొత్తం చూడాలనుకుంటున్నారు కదా చాలా రోజుల నుంచి. బిల్డింగ్ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో చూడండి. అదిగోండి, అక్కడ నుంచి స్టార్ట్ అయినాయి. ఇంకా కొన్ని అయితే సగంలో ఆగిపోయినాయి, మొదలు పెట్టలేదు. కొన్ని గుంతలు తవ్వున్నాయి. ఇవైతేనేమో ఆల్మోస్ట్ పైదాకా వెళ్ళిపోయినాయి, ఇంకా కడుతూనే ఉన్నారు టాప్కి. అదిగోండి, ఇంకా రాడ్లు అన్ని పెట్టేసి అలాగే ఉన్నాయి. తుళ్ళూరు అయితే వెళ్తాం. రోడ్డు పనులు జరుగుతున్నాయి, ఇంకా పూర్తి అవ్వలేదు, త్వరలోనే అయిపోద్ది. అదిగోండి తుళ్ళూరు చాలా దూరంలో కనపడుతుంది, ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇటు వచ్చేసరికి మనకి మందడం, మంగళగిరి. ఇక్కడ నుంచి మనకి బిల్డింగ్స్ బాగా కనపడుతుంది చూడండి దూరంగా. సో చంద్రబాబు గారి గ్రాఫిక్స్ ఒకటి ప్లానింగ్ ఉంది చూసారా, మొత్తం మ్యాప్ ఆ మొత్తం కూడా ఇలాగే వరుసగా బిల్డింగ్లు పడతాయి అటువైపు ఇటువైపు. గాయస్, మనకి అమరావతి మొత్తం మీద బిల్డింగ్స్ మొత్తం కంప్లీట్ అయిన వాటిలో ఇవి. సో ఇదేంటంటే స్టార్టింగ్ చేసింది ఈ బిల్డింగే. ఈ బిల్డింగ్ మొత్తం వర్క్ మొత్తం పూర్తి అయిపోయింది, ఇంకా వచ్చి ఇక్కడ ఉండొచ్చు. Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ అయితే సచివాలయం దగ్గరకు వచ్చాం కదా. లాస్ట్ వీడియో సచివాలయం మొత్తం కూడా చూసాం, రూట్ మొత్తం ఎక్కడికి రావాలి ఎలా రావాలి అనేది. అయితే సచివాలయం నుంచి ఇప్పుడు హైకోర్టుకి అయితే వెళ్తున్నాం. సో గాయస్, ఇప్పుడు మీరు చూస్తుంది సచివాలయం రోడ్డు మొత్తం కూడా. సో చాలా మంది ఈ రోడ్లో అయితే ట్రావెల్ చేస్తారు. ఇప్పుడు సచివాలయం మొత్తం వీడియో కంప్లీట్ అయిపోయింది లాస్ట్ వీడియో. ఇక్కడ నుంచి ఇప్పుడు హైకోర్టుకి వెళ్తున్నాం. హైకోర్టు వచ్చేసరికి ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది, చాలా దగ్గర. సో హైకోర్టుకి వెళ్ళి అది ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కన్ఫామ్గా వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి అప్డేట్స్. ఓకే, వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, యాక్చువల్గా మనం నిన్న మంగళగిరి నుంచి బయలుదేరాం కదా. సచివాలయం వీడియో అయిపోయిన తర్వాత హైకోర్టుకి, తర్వాత పాత అమరావతి అన్నీ చూద్దాం అనుకున్నాం. అమరావతి మొత్తం కూడా ఒక ఫుల్ ట్రిప్ వేద్దాం అనుకున్నాం కదా. సో అందుకే బయలుదేరాము. కానీ మనం స్టార్ట్ అయిన త్రీ డేస్ నుంచి కూడా అసలు వర్షం పడతానే ఉంది, అసలు వర్షం ఆగడం లేదు. అయితే మనం పాత అమరావతికి హైకోర్టుకి వెళ్ళడానికి మనం మందడం లోపల నుంచే వచ్చాం. మళ్ళీ మందడం లోపల నుంచే అదిగోండి లెఫ్ట్ సైడ్ తీసుకొని అటు వెళ్ళిపోతున్నాము. ఈ ఊరైతే మందడం అంటారు. ఇక్కడే మనకి అమరావతి రాజధాని, సచివాలయం అన్నీ కూడా ఈ చుట్టుపక్కలే ఉంటాయి. సో ఇక్కడ మనకి ముఖ్యంగా వినిపించే పేర్లు ఏంటంటే తుళ్ళూరు అంటారు, వెలగపూడి అంటారు, ఉద్దండరాయనపాలెం అంటారు. మొత్తం అన్నీ ఈ చుట్టుపక్కలే ఐదు పది కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటాయి. అదిగోండి హైవే రోడ్డు వేస్తున్నారు, హైవే రోడ్డు సగంలోనే ఉంది. సో ప్రజెంట్ వర్క్ జరుగుతూనే ఉంది, చాలా అంటే చాలా ఫాస్ట్గా పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఇదే రోడ్లో కొంచెం ముందుకు రాగానే మనకి వెలగపూడి అయితే వస్తుంది. ఇదిగోండి హైకోర్టు, తుళ్ళూరు, అమరావతి అన్నిటికీ ఇటువైపు నుంచి దారి అయితే ఉందంట. మనం దారిలో వెళ్తున్నప్పుడు మనకి రోడ్ సైడ్ ఇదిగోండి బోర్డులు ఇలా కనపడుతూనే ఉంటాయి. అమరావతి ఎంత దూరం ఉంది, ఉద్దండరాయనపాలెం ఎంత దూరం ఉంది, అన్ని బోర్డ్స్ ఉంటాయి. సో మనం మ్యాప్ లొకేషన్ పెట్టుకున్నా కానీ సిగ్నల్స్ అయితే ఫుల్గా ఉంటాయి. అదిగోండి ఆల్రెడీ కొన్ని బిల్డింగ్స్ అయితే న్యూ కన్స్ట్రక్షన్ జరిగి చాలా ఉన్నాయి ఇలాంటివి, కానీ ప్రజెంట్ వాటిలో ఎవ్వరు లేరు. ఇప్పుడు మనం రైట్ సైడ్ తీసుకుంటేనేమో ఉద్దండరాయనపాలెం, కరకట్ట అటువైపు వెళ్ళిపోతాం కృష్ణానదికి వెళ్ళి.
లెఫ్ట్ సైడ్ తీసుకున్నాం కదా, అసలు ఇక్కడ నుంచి రోడ్డు ఉంటుంది చూడండి గాయస్, మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి amaravathi డెవలప్ కాకపోయినా కానీ కొన్ని రోడ్లు, ఆ పక్కన చెట్లు అన్నీ కూడా చాలా బాగుంటాయి. అదిగోండి, పది సంవత్సరాల కింద మొదలుపెట్టిన బిల్డింగ్స్, ఆఫీసర్ల కోసం కట్టిన బిల్డింగ్స్ ఇంకా అలాగే ఉన్నాయి, సగంలోనే ఆగిపోయి ఉన్నాయి.
గాయస్, మనం సచివాలయం దగ్గర నుంచి హైకోర్టుకి వెళ్తున్న రోడ్డు ఇదంతా కూడా. ఈ రోడ్లో వచ్చేసరికి మనకి పాత బిల్డింగ్స్, ఆఫీసర్స్ కోసం, గవర్నమెంట్ ఆఫీసర్స్ కోసం ఇప్పుడే కడుతున్న బిల్డింగ్స్ చూడండి అన్నీ ఎలా ఉన్నాయో, ఇవన్నీ అవే. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్స్ అదిగోండి, అక్కడ నుంచి రోడ్డు దగ్గర నుంచి స్టార్ట్ అయినాయి. మొత్తం వచ్చేసరికి ముప్పై ఆరు బిల్డింగ్లు వర్క్ మధ్యలోనే అయిపోయింది. గవర్నమెంట్ మారింది కదా, అప్పుడే అయిపోయినాయి.
అసలు గాయస్ చెప్తే నమ్మరు కానీ ఇలాంటి బిల్డింగ్స్ మనకి కనిపించకుండా ఈ కంప చెట్లల్లో చాలా ఉన్నాయి. డ్రోన్ ఎగరేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు ప్రజెంట్ వర్క్ జరుగుతుంది కదా, అంతా చూపించడం ఎందుకులని ఆగిపోయాను. మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక మంచి వీడియో అయితే చేస్తాను. అయితే ఇవి ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డ్ అయితే ఉన్నారు, ఆయన అడిగి కనుక్కున్నాను మొత్తం ఎన్ని బిల్డింగ్స్ ఆగిపోయినాయి అంటే ఈ ప్లేస్ వరకే ముప్పై ఆరు బిల్డింగ్లు అయితే ఆగిపోయినాయి. ఇంకొన్ని ఏంటంటే కడదాం అనుకుని గుంతలు కూడా తవ్వారు కానీ ఆ గుంతలు అలాగే ఉన్నాయి కానీ ఇంకా మొదలు పెట్టలేదు. గవర్నమెంట్ మారినప్పుడు అన్ని పనులు కూడా ఆగిపోయినాయి. ఇదిగోండి ఈ కంప చెట్లు అన్నీ కూడా అవే. ఈ ప్లేస్ మొత్తం కూడా రాజధాని కిందే. అదే గవర్నమెంట్ మళ్ళీ టీడీపీ ప్రభుత్వమే వచ్చింది అనుకోండి, ఈ కంప చెట్లు మనకి ఇలా కనిపించవంట. ఆర్టీసీ బస్సులు అసలు ఐదు నిమిషాలకు బస్సు వస్తుంది హైకోర్టు దగ్గరికి, సచివాలయం దగ్గరికి. ఇంకా ఎవరైనా మనం విజయవాడ గుంటూరు నుంచి రావాలంటే మనకి ఆర్టీసీ బస్సులు ఉంటాయి, ఓన్ వెహికల్ లేకపోయినా కానీ అందులో సరదాగా ఈ ప్లేసులు మొత్తం తిరగొచ్చు. చూడండి వర్షం పడేసరికి మొత్తం కూడా ఎలా రాలిపోయింది కింద రోడ్లు మొత్తం కూడా చెట్లు రాలిపోయి ఉన్నాయి కదా. అయితే ఇక్కడ నుంచి మనకి పార్కింగ్ ప్లేస్ వస్తుంది, హైకోర్టు ఇదంతా. సో చాలా మందికి తెలియదు మన ఆంధ్ర హైకోర్టు ఎక్కడ ఉంది, ఎలా ఉంటుందని చాలా మందికి తెలియదు. ఇదిగోండి ఎక్కడో లోపలికి పల్లెటూర్ల మధ్యలో పొలాల మధ్యలో అయితే ఉంటుంది హైకోర్టు. చుట్టూ నేచర్ అయితే ఏ క్లాస్ ఉంటుంది, అసలు సూపర్గా ఉంటుంది. సో ఇక్కడికి రాగానే హైకోర్టు చూసి చాలా ఆశ్చర్యం వేసింది, ఇంత పెద్ద బిల్డింగ్స్ ఇంత పొలాల లోపలికి వచ్చి ఎలా కట్టారా అనుకున్నాను. ఫ్రెండ్స్ మీలో ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కొంతమంది పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళు ఒకసారి అడిగి వీడియో తీసుకోండి. మేమైతే అడిగి పర్మిషన్ తీసుకొని వీడియో అయితే తీస్తున్నాము బయట కూడా, కానీ లోపలికి మాత్రం అసలు వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వరంట, ఏదైనా బయట నుంచే. అయితే మనకి ఇక్కడ రెండు బిల్డింగ్స్ అయితే ఉంటాయి. ఇది మెయిన్ బిల్డింగ్ అదిగోండి. ప్రజెంట్ అయితే ఎవరు లేరు, మొత్తం కూడా ఖాళీగా ఉంది. మామూలు టైంలో అయితే ఫుల్ బిజీగా ఉంటుంది. ఎటు చూసినా కానీ మీ కంటికి నల్లకోటు వేసుకుని లాయర్సే కనిపిస్తారు. అది కూడా బిజీ బిజీగా అసలు చాలా స్పీడ్గా నడుచుకుంటూ అంత హడావుడిగా ఉంటుంది ఈ ప్లేస్ అంతా కూడా. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా పెద్ద పెద్ద వాళ్ళని ఇంకా శిక్షలు పెద్ద పెద్ద శిక్షలు కన్ఫర్మ్ చేయడానికి ఇక్కడ తీసుకొస్తారు. అక్కడ మీకు దూరంగా ఒకటి కనపడుతుంది చూసారా, టైమింగ్ మొత్తం కూడా అదేదో డిజైన్ కాదు, నిజంగానే అది వర్క్ చేస్తుంది. గోడకుంది కదా టైమింగ్ లాంటిది. తర్వాత కింద ఇదిగోండి మనకి మూడు సింహాల గుర్తును హైకోర్టు ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం అని. సో ఇంతకు మించి నేను ప్రూఫ్స్ ఏం చూపించలేను మీకు ఇంకా, ఎందుకంటే లోపలికి మనకి పర్మిషన్ లేదు. ఇదంతా కూడా హైకోర్టు.
చాలా పెద్దది. ఎప్పుడైనా amaravathi సైడ్ వచ్చినప్పుడు ఇటువైపు వచ్చి సరదాగా మొత్తం విజిట్ చేయండి. ఓకే, అదిగోండి పోలీసు వాళ్ళు కూడా చాలామంది బయట అదిగోండి. సో అందుకే లోపలికైతే ఎలో చేయరు. ఇంకేదన్నా కేసు పని మీద లోపలికి వెళ్ళి రావడమే తప్పితే ఫోటోలు వీడియోలు తీసుకోవడం అనేది అసలు కుదరని పని. అయితే ఓపెన్ ప్లేస్ వరకు చాలా ఉంది. మొత్తం గార్డెన్ కానివ్వండి, చెట్లు పెంచడం, పార్కింగ్ ప్లేసు, మొత్తం తిరగడానికి. తర్వాత సపరేట్గా హైకోర్టుకి క్యాంటీన్ కూడా ఉంది, పక్కనే ఉంటుంది. ఇలా ఓపెన్ ప్లేసు దేనికి దానికి సపరేట్గా చాలా బాగుంది. తర్వాత మనకి వెనకాల ఇంకో బిల్డింగ్ ఉంది. మొత్తం పొలాల మధ్యలో ఈ రెండు బిల్డింగ్సే మనకు కనిపిస్తాయి. ఇదిగోండి, ఇది ఇంకొక బిల్డింగు, దీని మీద కూడా అదే పేరు. ఇదిగోండి, ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం. రెండు బిల్డింగ్స్ మీద అదే పేరు అయితే ఉంది.
గాయస్ మొత్తానికైతే హైకోర్టు అయితే వీడియో అయితే చేశాను. సో లోపలికి పర్మిషన్ అయితే లేదు, బయటికి మాత్రమే పర్మిషన్. మొత్తం రెండు బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది. ఇటువైపు వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి.
కొంచెం ముందుకు రాగానే బాగా ఆకలేస్తుంది, మధ్యాహ్నం అయింది కదా. క్యాంటీన్ అయితే కనిపించింది, హైకోర్టు క్యాంటీన్ ఉందని చెప్పాను కదా. కానీ ఈరోజు సెలవు అంట, అందరు లీవ్లో ఉన్నారు, ఎవ్వరు రాలేదు, అన్నీ క్లోజ్లో ఉన్నాయి. సో అందుకే మనకి ఇక్కడ ఎవరు కూడా కనిపించడం లేదు. దానికి తోడు వర్షం పడతా ఉంది, దగ్గరలో షాపులు కూడా ఏం లేవు. సో పనిలో పని ఇంకా ఇవన్నీ చూపించుకొని డైరెక్ట్గా మన పాత amaravathi ఉంది కదా, ఇప్పుడు ప్రజెంట్ బిల్డింగ్స్ కట్టి సగంలో ఆగిపోయినాయి, అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాను. సరే వెళ్దాం పదండి.
ఇప్పుడు మీకు అమరావతిలో ఆగిపోయిన బిల్డింగ్స్ మొత్తం చూడాలనుకుంటున్నారు కదా చాలా రోజుల నుంచి ఫ్రెండ్స్. అయితే ఆల్మోస్ట్ amaravathi చాలా లోపలికి వచ్చాం మనం. ఇదే మన రాజధాని ఇప్పుడు ప్రజెంట్ కన్ఫర్మ్ అయిపోయింది. హైకోర్టు దగ్గర అయితే ఉన్నాం, కనిపిస్తుంది హైకోర్టు. ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో చూసుకున్నట్లయితే సచివాలయం తీసాము, అమరావతిలో కొన్ని ప్లేసులు కవర్ చేసాము, హైకోర్టు తీసాము. ఇప్పుడు తర్వాత చివరిది ఏంటంటే అమరావతిలో ఆగిపోయిన బిల్డింగ్స్. సో గవర్నమెంట్ మారిపోయినప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు బిల్డింగ్స్ కడతాం, ఈ ప్లానింగ్ మొత్తం స్టార్ట్ అయింది, మీరు చూస్తున్న ప్లానింగ్ మొత్తం కూడా. సో తర్వాత జగన్ గారి ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చింది. తర్వాత ఈ ప్లేసులు ఇదంతా కూడా ఆగిపోయింది, వైజాగ్ అని అనౌన్స్ చేశారు. ఇదంతా ప్రాసెస్ మీకు బాగా తెలుసు. చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ బిల్డింగ్లు అయితే రీఓపెన్ అయినాయి, మళ్ళీ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంది. సో చూడండి ఆ బిల్డింగ్లు మొత్తం మన rajadhani amaravathi, amaravathi అని ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు మాట్లాడేది అవే. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. సో అక్కడ దగ్గర నుంచి అవన్నీ ఎలా ఉన్నాయో చూపిస్తా, వెళ్దాం పదండి. గాయస్ ఇప్పుడు మనకి ఏంటంటే ఇదంతా కూడా ఎంత పెద్ద ప్రాసెస్ అనుకున్నారు. మనకి చంద్రబాబు గారు ఒక ప్లానింగ్ వదిలిపెట్టారు చూసారా, ఒక ఫోటోగ్రఫీ లాగా విజువల్స్ లాగా amaravathi ఇలా ఉంటుందని. సో ఆ బారు రోడ్డు ఇంకా స్ట్రైట్గా బారు రోడ్డు ఇది. మనకి అటుపక్క బిల్డింగ్స్ ఉంటాయి, ఇటుపక్క బిల్డింగ్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి పక్కనే తుళ్ళూరు ఉంది. తుళ్ళూరు చాలా ఫేమస్ ఊరు. మనకి రాజధానిని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో amaravathi అని, అప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు మొత్తం కూడా ఫేమస్ అయిపోయినాయి. తర్వాత మీకు ముప్పై వేల ఎకరాలు ఇట్లా ఎకరం కోటి రూపాయలు ఇవన్నీ వినే ఉంటారు కదా మీరు. ఆ ముప్పై వేల ఎకరాల దాకా రాజధాని కోసం తీసుకుంది ఇదే. సో మొత్తం కూడా పంటలు ఏమీ లేవు. పది సంవత్సరాల మించి ఖాళీగా ముళ్ళ కంపులు పెరిగిపోయి ఇలా అయిపోయింది. కానీ ఫస్ట్ నుంచి amaravathi ఇదే అని ప్లానింగ్ చేసి ఉంటే వరకు ఈ పాటికి ఇవన్నీ కూడా బిల్డింగ్స్, మొత్తం బిల్డింగ్సే.
ఆ దూరంగా కొన్ని బిల్డింగ్స్ కట్టారు, ఆగిపోయినాయి. అదిగోండి అటువైపు ఉన్నాయి. హైవే రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు, ఇన్నర్ రింగ్ రోడ్లు కడుతున్నారు కదా, అవన్నీ దాని చుట్టూ అలా వస్తాయి. సో అన్నీ చూపిస్తా, ముందు బిల్డింగ్స్ దగ్గరికి వెళ్దాం.
ఫ్రెండ్స్ యాక్చువల్గా ఏంటంటే amaravathi అసలు బిల్డింగ్స్ ఆ వేరే వాళ్ళ వీడియోలో చూసి మనం హా ఎలా ఉందే అని అనుకోవడం తప్పితే చాలా సంవత్సరాల మించి ఒక రోజు వెళ్దామని అనుకుంటానే ఉన్నాను. అది ఈ రోజు అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సో అసలు ఎక్కడ పట్టినా కానీ ముళ్ళకంపల మధ్యలో, చెట్ల మధ్యలో ఆగిపోయిన బిల్డింగ్సే కనపడుతున్నాయి amaravathi లోపలికి వస్తే. సరే, ఇక్కడ ఒక హైవే రోడ్ లాంటిది ఏదో వచ్చింది, ఇది ఒకసారి చూద్దామండి మనం.
గాయస్ మనకి ఆగిపోయిన బిల్డింగ్ పక్కన ఏంటంటే ఒక రోడ్డు వచ్చింది, సర్కిల్. ఇదేంటంటే అవుటర్ రింగ్ రోడ్డు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మనం రైట్ సైడ్ వెళ్తేనేమో తుళ్ళూరు అయితే వెళ్తాం. రోడ్డు పనులు జరుగుతున్నాయి, ఇంకా పూర్తి అవ్వలేదు, త్వరలోనే అయిపోద్ది. అదిగోండి తుళ్ళూరు చాలా దూరంలో కనపడుతుంది, ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇటు వచ్చేసరికి మనకి మందడం, మంగళగిరి, ఇంకా డైరెక్ట్గా హైవేకి వెళ్ళిపోద్ది. స్ట్రైట్గా వెళ్తే మనకి తాడికొండ, గుంటూరు, మీకు అందరికి ఐడియా ఉంది కదా అది. ఇది మొత్తం కూడా ఒక సర్కిల్. ఇక్కడ నుంచి మనకి బిల్డింగ్స్ బాగా కనపడుతుంది చూడండి దూరంగా. సో చంద్రబాబు గారి గ్రాఫిక్స్ ఒకటి ప్లానింగ్ ఉంది చూసారా, మొత్తం మ్యాప్ ఆ మొత్తం కూడా ఇలాగే వరుసగా బిల్డింగ్లు పడతాయి అటువైపు ఇటువైపు. సరే బిల్డింగ్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు కాదులేండి, రోడ్డు మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత మనకి బాగా అర్థమైద్ది.
గాయస్ ఇప్పుడు మనకి రీసెంట్గా ఇప్పుడు మనకి సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ మొత్తం ప్రవేశపెట్టింది కదా, పదిహేను వేల కోట్లు మొత్తం మన amaravathi రాజధానికి పదిహేను వేల కోట్లు అయితే కేటాయించడం జరిగింది పోలవరానికి మొత్తం కలుపుకొని. సో దానికి సపరేట్గా మళ్ళీ తర్వాత వదులుతారులేండి. అయితే ఇదిగోండి కంప చెట్లు మొత్తం కూడా పక్కకి నెట్టేసి రీసెంట్గా ఇంకా చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, టీడీపీ వచ్చిన తర్వాత కంప చెట్లు మళ్ళీ కొంచెం పక్కకి నెట్టి కొద్ది కొద్దిగా పనులు స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి గుంతలు మొత్తం తవ్వడం మళ్ళీ, అది కూడా దూరంగా ఇదంతా రీసెంట్గా బాగు చేశారు ఇదంతా. సో మళ్ళీ వర్క్ బాగా స్టార్ట్ అవుతుంది. ఈ ఫెన్సింగ్ చూడండి మొత్తం చెట్లతో కమ్ముకుపోయింది. సో లోపలికి వెళ్ళడానికి లేదు, లేకపోతే మనం లోపలికి వెళ్ళి కూడా వీడియో చేసేవాళ్ళం. సో మన ఇక్కడ ఆ రూల్స్ అనేది మనం ఫాలో అవ్వాలి కంపల్సరీగా. ఫెన్సింగ్ దాటి అవతలకైతే వెళ్ళకూడదు. రోడ్ల మీద వెళ్తే బిల్డింగ్స్ అయితే చూపిస్తున్నాను. ఈ రోడ్లు మొత్తం చూడండి, వర్షాలు పడి నీళ్ళన్నీ కూడా ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. సో ప్రజెంట్ రోడ్లు కూడా ఏం బాగలేదు, అంటే మొత్తం ఆగిపోయింది కదా. అసలు బిల్డింగులు చూస్తుంటే ఉంది గాయస్, మైండ్ పోతుంది. అసలు ఇంత బిల్డింగ్ కట్టిన తర్వాత, ఇంత వర్క్ జరిగిన తర్వాత amaravathi ఇది కాదని అనౌన్స్ చేశారు తర్వాత. కానీ దీన్నే కంటిన్యూ చేస్తే నిజంగా మన amaravathi కనుక డెవలప్ అయిపోయి మొత్తం పూర్తయిపోతే అసలు ఇండియాలోనే నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది.
గాయస్ మనం కనీసం ఇప్పుడు నాలుగు కిలోమీటర్లు హైకోర్టు దగ్గర నుంచి వస్తున్నాం ఈ రోడ్డు హైవే మీద. సో అలా వస్తున్నప్పుడు మనకి అక్కడ నుంచి బిల్డింగ్ అయితే స్టార్ట్ అయినాయి కదా. మొత్తం ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయో చూడండి, అసలు కౌంట్ చేయడానికి కూడా లేదు, అన్ని బిల్డింగ్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క బిల్డింగ్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో చూడండి. అదిగోండి అక్కడ నుంచి స్టార్ట్ అయినాయి, ఇంకా కొన్ని అయితే సగం లాగిపోయినాయి, మొదలు పెట్టలేదు, కొన్ని గుంతలతో ఉన్నాయి. ఇవైతేనేమో ఆల్మోస్ట్ పైదాకా వెళ్ళిపోయినాయి, ఇంకా కడుతూనే ఉన్నారు టాప్కి. అదిగోండి ఇంకా రాడ్లు అన్నీ పెట్టేసి అలాగే ఉన్నాయి. సో గవర్నమెంట్ కనుక కంటిన్యూ అయితే ఈ పాటికి బిల్డింగ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయి పెయింటింగ్స్ కూడా వేసేవాళ్ళు. ఇంకా తర్వాత ఇటువైపు పని మొదలు పెట్టేవాళ్ళు. ఇటు మొత్తం ముళ్ళకంపలు కదా, ఇంకా వీటైతే స్టార్ట్ చేయలే మరి వర్క్ ఇంకా.
ఆ చివరి దాకా ఉన్నాయి. ఒకసారి చివరి దాకా వెళ్ళి మిగతాది కూడా ఎండింగ్ పాయింట్ చూసుకొని వద్దాం.
ఫ్రెండ్స్, అక్కడ దూరంగా మన ముందు ఒక అతను బైక్ వేసుకుని వెళ్తున్నాడు చూసారా. అతను ఇటువైపు ఎక్కడికి వెళ్తున్నారా అని అడిగితే లేదు, ఇటువైపు నుంచి గుంటూరు వెళ్ళొచ్చంట. సో మనకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ రోడ్ వచ్చింది కదా, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఒక కాలేజీ వస్తుంది, అటు నుంచి కూడా మంగళగిరి హైవే అయితే ఎక్కొచ్చు.
గాయస్ చాలా అంటే చాలా లోపలికి వచ్చాము, amaravathi లోపలికి, అసలైన amaravathi చూడండి మన కళ్ళ ముందే ఉంది. సో ఒక్కొక్క బిల్డింగ్ ఎంత ఉందో చూసారా, మొత్తం బిల్డింగ్స్ దగ్గర దగ్గర ఒక ముప్పై బిల్డింగ్లు ఉన్నాయి ఇలాంటి. సో ఒక్కొక్కటి వచ్చేసరికి ఎన్ని స్టేర్లు ఉన్నాయి కౌంట్ చేద్దామా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు అంతస్తుల బిల్డింగ్ ఒక్కొక్కటి. అసలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇవన్నీ already work seventy percent complete అయినాయి. సో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిన వర్క్ ఎటుందో తెలుసా? అదిగోండి ఆ బిల్డింగ్లు పెయింటింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. ఆల్మోస్ట్ పెయింటింగ్ మొత్తం వేసి రెడీ అయిపోయినాయి. సో చాలామంది అడుగుతున్నారు ఈ బిల్డింగ్స్ లోపల ఎవరు ఉంటారు, అసలు ఎందుకు కడుతున్నారు ఇక్కడ, ఇదంతా కూడా స్ట్రైట్గా ఇన్ని కిలోమీటర్లు అడిగారు కదా. ఇవన్నీ కూడా ఆఫీసర్ల కోసం. దగ్గరలో amaravathi సచివాలయం ఉంది, హైకోర్టు ఉంది, చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, రోజు జర్నీ చేయాలి కదా చాలా లాంగ్ నుంచి. సో వాళ్ళందరూ కూడా ఇక్కడికి షిఫ్ట్ అయిపోతారు. ఇంకోటి అదిగోండి అటువైపు కొన్ని బిల్డింగ్స్ అసలు అవి ఎలా ఉన్నాయి చూడండి, ముళ్ళ కంపుల్లో వెళ్ళడానికి సరైన దారి కూడా లేదు, అంత లోపలికి ఉంది. వర్షం పడటం వల్ల రోడ్డు మొత్తం చూడు ఎలా అయిపోయిందో. సో అందుకనే అక్కడికి వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను. అవి వీటికన్నా దారుణంగా ఉన్నాయి, మొత్తం ఇనపరాట్లు తప్పితే ఏం కనిపించట్లేదు చూడండి. సో అక్కడ మొత్తం ఒక ఏడు బిల్డింగ్స్ దాకా ఉన్నాయి అనమాట, పెద్ద పెద్ద. సరే ఒకసారి కంప్లీట్ అయిన వాటి దగ్గరికి వెళ్దాం, అసలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇంకా అదే ఎండింగ్ పాయింట్, వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా బిల్డింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అది కూడా మనకి ఏదో ఇటుకరాయి సిమెంట్ రాళ్ళు కాదు, అదేదో డిజైన్ పెట్టి ఏదో కొత్తగా ఏదో యూజ్ చేసి అయితే కడుతున్నారు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అసలు చూడండి, పెయింటింగ్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిన తర్వాత కూడా ఎంత అందంగా నీట్గా ఉన్నాయో. సో అపార్ట్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వర్క్ కొన్ని బిల్డింగ్స్ అయితే జరుగుతూనే ఉంది. సో రీసెంట్గా చూడండి, ఈ కంప చెట్లు మొత్తం పడేసి మళ్ళీ కొంచెం కరెంటు స్తంభాలు కూడా వేశారు. ఈ కింద పక్క ఇదంతా కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్ అనమాట, పార్కింగ్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అయితే ఇదిగోండి ఇలా ఉంది. సో లోపలికి వెళ్ళడానికి అసలు లేదు, ఫుల్గా చెట్లు బాగా పెరిగిపోయాయి. ఇంకా ఎండింగ్ వచ్చాము. చివరికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక చిన్న వాగు లాంటిది అయితే ఉంది. స్ట్రైట్గా రోడ్ అయితే చాలా దూరం వెళ్తుంది, ఖాళీగా ఉంది. ఇదిగోండి బిల్డింగ్స్ స్టార్టింగ్ amaravathi ఇక్కడ నుంచే మొత్తం బిల్డింగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇదిగోండి చిన్న చిన్న కాలువలు, వాగులు ఇవన్నీ కూడా ఉన్నాయి.
గాయస్ మనకి amaravathi మొత్తం మీద బిల్డింగ్స్ మొత్తం కంప్లీట్ అయిన వాటిలో ఇవి.
సో ఇదేంటంటే స్టార్టింగ్ చేసింది ఈ బిల్డింగే. ఈ బిల్డింగ్ మొత్తం వర్క్ మొత్తం పూర్తి అయిపోయింది, ఇంకా వచ్చి ఇక్కడ ఉండొచ్చు. సో అంత బాగా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి మొత్తం. అక్కడ హిందీలో సెక్యూరిటీ గార్డ్ అయితే ఉన్నాడు. లోపలికి వెళ్ళడానికి ఎంత అడిగినా కానీ పర్మిషన్ మాత్రం ఇవ్వలేదు. మొత్తం పన్నెండు స్టేర్లు అయితే ఉన్నాయి. అదిగోండి పన్నెండు అంతస్తుల బిల్డింగ్లు మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, అసలు సూపర్గా ఉన్నాయి చూడడానికి అయితే. కానీ ఇంకా రోడ్లు ఇవన్నీ పెండింగ్ పడిపోయింది వర్క్ అంతా చూడండి. సో ఇక్కడ ఉన్న వాటిలో కంప్లీట్ అయిపోయిన బిల్డింగు అదొకటే. సో ఎంత అడిగినా లోపలికి మాత్రం పంపించట్లేదు. అదిగోండి ఇంకా మిగతాయి మొత్తం కూడా పెండింగే, ఎన్ని ఉన్నాయి చూడండి. చాలా బాగుంది కదా
ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మీరు ఎక్కడా చూడని అసలైన అమరావతి రాజధాని ముప్పై మూడు వేల ఎకరాల పొలం మొత్తం కూడా చూడండి. ఒకప్పుడు సంవత్సరానికి మూడు పంటలు పండాయి. పది సంవత్సరాల మించి ముళ్ళ కంపల చెట్లతో ఎలా ఉందో చూడండి ఈ ప్రదేశం మొత్తం కూడా. అవన్నీ సగంలో ఆగిపోయిన బిల్డింగ్స్, కనుచూపు దాకా కనిపించేది మొత్తం కూడా మన రాజధాని ఫ్యూచర్లో డెవలప్ అవుతుంది. చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు, అంత బాగా డెవలప్ అవుతుంది చూడండి. ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైన మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Okay, thank you friends.